శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం ప్రకారం 2025 జూలై తర్వాత ఖచ్చితంగా జరిగే విధ్వంసాలు ఇవేనండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మహాజ్ఞాని, సామాన్య ప్రజలకు భవిష్యత్తును అంచనా వేసేవాడిగా పేరు పొందారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మనందరికీ తెలుసు. కడప జిల్లా కందిమల్లయ్యపాలెం పుణ్యక్షేత్రం నుండి ఆయన బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం చాలా ప్రసిద్ధి చెందింది. ఇంతలో భవిష్యత్ గురించి ఎన్నో అద్భుతమైన అంటే విధ్వంసాల గురించి, విశేషాల గురించి ఆయన చెప్పడం జరిగింది. పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాల గురించి, విధ్వంసాల గురించి ముందుగానే గ్రహించి వాటిని కాలజ్ఞానంలో చెప్పడం అనేది జరిగింది. కాలజ్ఞానం ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికీ జరిగాయి, ఇకపై కూడా జరుగుతూ ఉంటాయి. మనిషి స్వభావం ఇలా మారుతుంది, సమాజం ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ప్రకృతి వైపరీత్యాలు ఎలా సంభవిస్తాయి, కలియుగాంతం ఎలా ఉంటుంది, ఇలా ఎన్నో విషయాల గురించి ఆయన బ్రహ్మంగారు శతాబ్దాల క్రితమే అంచనా వేశారు. కాలజ్ఞానం లోతుల్లోకి వెళ్తే మన చుట్టూ జరుగుతున్న ఎన్నో విషయాలను, విపత్తులను ఆయన అప్పుడే అంచనా వేశారు అని ఆశ్చర్యకరంగా మనకు ఉండవచ్చు. ఈ 2025 జూలై తర్వాత కూడా ఊహించలేని విధ్వంసాలు, సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ జూలై తర్వాత ఎటువంటి విధ్వంసాలు, సంఘటనలు జరగబోతున్నాయి, బ్రహ్మంగారు ఏం జరుగుతాయని చెప్పారు? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రకృతాంబ దంపతులకు బ్రహ్మాండపురి గ్రామంలో సరస్వతీ నది ఒడ్డున జన్మించారు. రికార్డుల ప్రకారం ఆయన 1608లో జన్మించారని ఉంది. ఆయన ఇస్వం బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి ఆయన చెప్పారు. మొత్తం 14,000 సంఘటనల గురించి బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. వాటిలో ఇప్పుడు వరకు కొన్ని నిజమయ్యాయి. ఒక అమ్మ 15 ఏళ్ళు రాజ్యమేలుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు 15 సంవత్సరాలు 300 రోజులు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు. శ్వేతముఖులు భారతదేశాన్ని పాలిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే తెల్లవాళ్ళు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పరిపాలించారు. అంటే ఇది కూడా నిజమైనది. ప్రమిద బొమ్మలు గద్దెలెక్కుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు. అంటే యాక్టర్స్ రాజకీయాల్లోకి వస్తారని అర్థం. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఎన్టీఆర్ గారు, ఏజీఆర్ గారు, జయలలిత గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఇలా చాలామంది కూడా రాజకీయాల్లోకి వచ్చారు. చాలామంది యాక్టర్స్ ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. అలానే శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు.
1913, 1943, 1973, 2003 ఈ సంస్థలో శని మీదన రాశిలోకి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే 1913లో మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు దేశాల మధ్య గొడవలు మొదలయ్యాయట. 3.5 కోట్ల మంది మరణించారు. అలానే 1943వ సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు దాదాపుగా 7 కోట్ల మంది చనిపోయారు. ఆకాశంలో పక్షి వాహనాలు కూలి మరణిస్తారు అని సంభవిస్తాయని, హైదరాబాద్లో హిందువులు ఒకరిని ఒకరు చంపుకుంటారు అని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని, విచిత్రమైన యంత్రాలు వస్తాయని, కానీ చావు పుట్టుకను కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానం రాసి పెట్టారు. ఇక ఇప్పుడు జూలై తర్వాత జరగబోయే విధ్వంసాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విశ్వవాసు నామ సంవత్సరం జూలై తర్వాత రెండు పెద్ద దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయని, ఆ యుద్ధాల వలన అనేక మంది చనిపోతారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాకుండా విశ్వవాసు నామ సంవత్సరంలో వావి వరసలు మర్చిపోయి కూతుర్లు కొడుకులు కన్న తల్లిదండ్రులే చంపుకుంటారట. అలానే తల్లిదండ్రులే పిల్లలకు కంటతడపరిస్తారట. మానవ బంధాలు దెబ్బతింటాయి. ఒకరి భార్యను మరొకరు వరపరుచుకుంటారు. స్త్రీ పురుషులు కామపీడితులను అవుతూ ఉంటారు. అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యాభర్తలు భర్త భార్యను చంపుకుంటారు అని కాలజ్ఞానంలో ఆయన చెప్పి ఉన్నారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలలో జలమై అవుతాయని, మరికొన్ని ప్రాంతాలలో కొత్తగా ఆవిర్భవిస్తాయని, అంతేకాకుండా ఈ జూలై మాసం తర్వాత దేవాలయాలపై దాడులు జరుగుతాయని, అలానే దేవాలయాలు భక్తులు రాక స్థిరాద్రవస్థకు చేరుకుంటాయి. అలానే కొన్నేళ్లకు పూజారులు కూడా దేవాలయాన్ని వదిలేసి తమ వృత్తిని వదిలేసి వేరే వృత్తిలోకి వెళ్ళిపోతారు. దేవుడిని పూజించేవారు కరువు అవుతారంట. అలానే జూలై మాసంలో ఆంధ్రప్రదేశంలో ఒక ఇనుప స్తంభానికి ఆకులు పువ్వులు పోస్తాయని, ఆ ఇంతను చూడడానికి ప్రజలు పొట్టెత్తుతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజలు ఉన్న పలంగా ఉద్యోగాలు కోల్పోతారని, రోడ్డున పడతారని కాలజ్ఞానంలో ఉంది. స్త్రీ పురుషులు ప్రేమను స్వేచ్ఛ అనే పేరుతో చేయకూడని పనులు ఎన్నో చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే వర్షాకాలం మొదలైంది. అయితే ఈ విశ్వవాసు నామ సంవత్సరం జూలై నెల నుండి విపరీతమైన వర్షాలు పడతాయి. ఈ అకాల వర్షాలు కొంతమంది మరణిస్తారట. ఈ అకాల వర్షాల ద్వారా కొంతమంది మరణిస్తారట. అలానే ఈ వర్షాకాలంలో ఎక్కువ పిడుగులు కూడా పడతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీనివల్ల భారీ నష్టం కూడా జరుగుతుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో బయటకు వెళ్ళకండి. మరి ముఖ్యంగా చెట్ల కింద అస్సలు నిలబడకండి. ఎందుకంటే చెట్లపైన ఎక్కువగా పిడుగులు పడుతూ ఉంటాయి కాబట్టి. అంతేకాకుండా విశ్వవాసు నామ సంవత్సరంలో భారీ వర్షాల కారణంగా విపరీతమైన పంట నష్టాలు కూడా ఏర్పడతాయని, ధాన్యం కొరత ఏర్పడుతుందని, బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని, నిత్య అవసర ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయని ఆయన బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎప్పుడో చెప్పడం అనేది జరిగింది. అలానే కాకుండా వంట నూనె ధరలు మాత్రం ఆకాశాన్ని అంటేస్తాయి. మధ్యతరగతి ప్రజలు ఎంతో అవస్థ పడుతూ ఉంటారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ సంవత్సరం, ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో వర్షాలు పడేది జూలై మాసంలోనే కనుక ఈ వితంతులన్నీ కూడా జరుగుతాయని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రానున్న రోజుల్లో తులం బంగారం కూడా 1,00,000 రూపాయల నుండి 2 లక్షల దాకా పెరిగిపోతుంది. దాంతో రాబోయే 5 సంవత్సరాలలో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారట. పిసిరంత బంగారం కూడా దొరకదట. అలాగే ఈ సంవత్సరంలో ఇంకొత్త రోగం పుట్టబోతుందని, ఆ రోగం వల్ల శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారని కాలజ్ఞానంలో ఉంది. ఈ సంవత్సరంలో ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున సముద్రం ఉన్నటువంటి ముందుకు వస్తుందట. దీనివల్ల రాత్రికి రాత్రే సముద్ర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయట. అలానే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అవుతాడట. ఇక దేవతావృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయని, అలానే చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడుతుందట. ఈ తుఫాను ప్రభావంతో టవర్స్ అన్నీ కూలిపోతాయి. ఫోన్లు కూడా కొన్ని రోజులకు పనిచేయవు. రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోతారు. ఒకరిపై ఒకరు చేతబడులు చేసుకుంటూ ఉంటారు. అతిగంగా తినడం, అలాగే అతిగా నిద్రించడం వల్ల అనేక కొత్త రోగాలు కూడా ఏర్పడతాయట. సులభంగా డబ్బులు సంపాదించాలని దొంగ స్వాములు పెరుగుతారు. ప్రజలకు మాయమాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారు. రోజుకు రోజుకు ధర్మం నశించిపోయి అధర్మమే గెలుస్తుంది. దుర్మార్గాలు రారాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందలు మోస్తూ ఉంటారు. దుర్మార్గాలు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుకుంటారు. దానివల్ల మంచివారు భయంకర కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాకుండా గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. అలాగే ఈ 2025లో ఒక పెద్ద స్తంభం జరుగుతూ ఉండగా 12 తలల పాము వచ్చి 10 మంది కాటు వేసి చంపుతుంది అని కాలజ్ఞానంలో చెప్పి ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణం అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే దేవాలయంలో ఉండే దేవుడి విగ్రహాలు ఉన్నటువంటి మాయమైపోతూ ఉంటాయట. అలానే రానున్న రోజుల్లో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న స్వామి వారు శ్రీశైలాన్ని విడిచి విద్య పర్వతాలకి వెళ్తారట. తిరుమల వెంకన్న స్వామివారి యొక్క కుడి భుజం సడన్గా అదురుతుందట.
ఈ సంఘటనను చూసిన భక్తులు ఎంతో అదృష్టవరుస్తుంది. అలానే ఈ నెల చివర్లో రాజకీయాలలో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తుల వల్లే గొడవలు పెట్టుకుంటారు అని కాలజ్ఞానంలో ఉంది. అలానే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోకి ముసలు ప్రవేశించి 3 రోజుల పాటు పూజలు లేకుండా తలుపులు మూసివేస్తూ ఉంచుతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సంపాదను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరిస్తారు అని చెప్పి ఉన్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాలలో ధనాన్ని సంపాదిస్తారు అని, 30 సంవత్సరాలుగా నిండుగానే చనిపోతారని అని బ్రహ్మంగారు చెప్పారు. ఆత్మహత్యలు, హత్యలు విపరీతాలు పెరిగిపోతాయని కాలజ్ఞానంలో ఉంది. అలానే ఆకాశంలో రంగులు మారటం, పిడుగులు పడి జనం చనిపోవటం ఇలాంటివి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటాయని, అలాగే 2025 సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలోని సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారు మఠానికి ఈ ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడే ప్రజలు మరణిస్తారని, అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయం ఏర్పడవచ్చు. అలానే రానున్న రోజుల్లో 12 సంవత్సరాల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుందట. 13 రోజులు భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాకుండా ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి విదేశాల దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారట. అలానే సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి దేనికైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. కిరాతకాలకు వెంటనే శిక్ష పడదు. మనుషులు మనస్తత్వాలు నీచస్థితికి దిగజారిపోతూ ఉంటారు. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరంగా భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవాని, హత్యలు చేసేవాని ఏమీ చేయకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరి ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటారట. అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారట. వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. ఇప్పుడు రోజులో చాలా అంటే మనం చూస్తూ ఉన్నామండి, మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు లింగ మార్పిడి కూడా చేసుకుంటున్నారు. అలానే వారికి పిల్లలు కూడా పుడతారు అని ఇప్పుడు భారతదేశంలో కూడా మగవాళ్ళు మగవాడు అలా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. మరి చూశారు కదండి బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఎన్ని నిజమయ్యాయో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.